చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ Lace ఇప్పుడు శారీకి కానీ ఓనికి కానీ అటాచ్ చేసేటప్పుడు నేనైతే Lace ఒకసారి గుచ్చుకుంటుందో లేదో చూస్తాను అనమాట. సో సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఈ Lace బయటికి వేయకపోవటమే బెటరు. సో అందం ఉంటుంది కానీ ఎక్కువసేపు వేర్ చేసి ఉంచుకోలేరు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఈ క్లాత్కి కూడా ఈ ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ ఇలాగా జిగ్జాగ్ లాగా ఇచ్చేశారు. సో దీన్ని లోపలికి అంటే అవుట్ సైడ్ కరెక్ట్ సైడ్ వైపుకి మలిచి ఒక స్టిచ్ వేసుకున్నాను. సో ఈ స్టిచ్ వేసే చిన్న ఫోల్డ్ చేసేసి వేసుకున్నాను. సో ఈ లేస్ని ఇలా అంటే ఈ ఫోల్డింగ్కి బయటకి రాకుండా కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఫస్ట్ ఫస్ట్ అయితే ఇటు సైడ్ నుంచి కుట్టుకున్నాను అనమాట. కుట్టుకున్నప్పుడు ఇక్కడ ఉగ్గుల్లా వస్తున్నాయి ముడతల్లాగా. సో నెక్స్ట్ టైం ఏం చేశానంటే ఫస్ట్ ఇలా సెట్ చేసుకుంటూ ఈ సైడ్ నుంచి నీట్గా కుట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఈ సైడ్ ఇలా నీట్ ఇలా వేసేసామనుకోండి ఎడ్జ్ నుంచి స్టిచ్ ఈ గ్యాపుల్లో కనపడతా ఉంటుంది కదా. సో ఇలా కనపడకుండా ఎలా కుడుతున్నాను అనేది ఒకసారి చూడండి. వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. So sorry అండి, కొన్నాళ్ళుగా నేను వీడియోస్ చేయట్లేదు, కానీ చాలామంది Bhavitha Boutique family అందరూ కూడా రిక్వెస్ట్ చేయడంతో నేను మళ్ళీ కుదిరినప్పుడు చేయటానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఇది మా ఇంట్లో మా అమ్మాయిది ఓని అనమాట. శారీకి అయితే నేను ఇలాగే స్టిచ్ చేసేసాను, బట్ ఇది అయ్యేది లేదు, ఇంత నీట్గా రాదు ఓనీకైతే అని కొంచెం ఇబ్బంది, టైం పట్టినా కూడా నీట్గా వేసుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఈ ఈ మధ్యలో స్టిచ్ పడకుండా నేను ఎలా వేస్తున్నానో ఒకసారి చూడండి, జూమ్లో చూపిస్తాను. ఇట్లాగా హ్యాండ్ ఇది ఇక్కడ పట్టుకోండి, హ్యాండ్ ఇలా పట్టుకొని ఇట్లా ఇట్లా అని ఇక్కడ దాకా వచ్చాక కొంచెం ఫుట్ లేపి ఇలా కొంచెం జరిపి మళ్ళీ ఇలా ఇలా చేతిని కూడా నేను ఎలా మూవ్ చేస్తున్నానో అబ్జర్వ్ చేయండి. ఈ కార్నర్కి వచ్చాక పాదం లేపాలి, కొంచెం ఇది జరపాలి లేస్ని. మళ్ళీ ఇలా రౌండ్గా నేను చెయ్యిని మూవ్ చేస్తున్నా, స్టిచ్ ఎలా కావాలంటే అలాగా. కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు కూడా వస్తుంది ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తుందని అందరికీ యూస్ఫుల్ అవుతుందని వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel.
Friends, ఇప్పటి వరకు నేను స్లోగా చూపించాను మీకు అర్థమయ్యే విధంగా. ఫాస్ట్గా చేశారంటే ఇలాగే మీరు కూడా చేసుకోవచ్చు. కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇదే స్పీడ్తో చేయొచ్చు. నేను స్పీడ్ మోషన్ చేయలేదు.
ఇది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కుట్టినట్టు ఏమన్నా తెలుస్తుందా మీకు అసలు?
Lace చూడండి, ఈ రౌండ్ ఎలా వచ్చిందో అలా వచ్చింది అనమాట. సో నా ఫినిషింగ్ ఇంత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న పిల్లలు అప్పటి నుంచి మా పిల్లలకు కుట్టడంతో వాళ్ళకి గుచ్చుకోకుండా ఎంత జాగ్రత్తగా చేయటం అలవాటు అంటే అంత అనమాట. సో ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు కూడా ఎక్స్ప్రెస్ చేయాలి అని ఛానల్ నుంచి అనుకుంటున్నాను ఈ చిన్న చిన్న టిప్స్. ఈ హ్యాక్స్ని మీరు బొటిక్స్లో వాళ్ళు మాత్రమే చూస్తారు. మనకి నార్మల్గా స్టిచ్ చేసే వాళ్ళు అయితే ఇలా లైన్గా వేసుకుంటా పోతారు. సో ఇది మాత్రం ఎంత నీట్గా ఫినిషింగ్తో వచ్చింది చూసారా. ఒకవేళ మనకి వద్దు ఇది బయటికే రావాలన్నా కూడా చక్కగా బయటికి అటాచ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంచెం గీసుకుంటుంది కాబట్టి ఇక్కడ వీళ్ళు కట్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ Lace చూపిస్తా చూడండి, ఇది కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట. అందుకోసమని ఒకవేళ ఈ టిప్స్ ఇలాంటివి మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఇట్లాంటి బ్యూటిఫుల్ టిప్స్ని చూపించడానికి ట్రై చేస్తానన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒట్టిగా అలా చూడటం కన్నా మళ్ళీ మళ్ళీ నేను చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయన్నమాట.
ఫ్రెండ్స్, దుపట్టా ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. సేమ్ ఇదే విధంగా శారీ కుట్టాను. నేను చెప్పాను కదా, అంచులు అయితే స్ట్రైట్గా కుట్టాను, దుపట్టాను మాత్రం ఈ విధంగా ఫినిషింగ్ చేశాను.